కొర్లపాడు గ్రామ పంచాయతీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఈ కాంగ్రెస్ పార్టీ మొన్న ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఉన్నాయి కదండి. 6 గ్యారంటీల గృహలక్ష్మి, మహాలక్ష్మి, తర్వాత రైతు బంధు, రైతు రుణమాఫీ, ఇవి మన 6 గ్యారంటీ స్కీములు. ఇల్లు స్కీమ్ కూడా ఉన్నది ఇందులోనే. ఈ 6 గ్యారంటీలని కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా అమలు చేస్తుంది. అదే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే 2 స్కీములు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి 10 లక్షల ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ నెల కూడా ఏమైంది అంటే ఇంటికి కరెంటు బిల్లు 200 రూపాయలు మాఫీ చేస్తారు. తర్వాత గ్యాసు 500 రూపాయలకు గ్యాస్ స్కీమ్ కూడా ఈ నెలలో ప్రారంభించబడుతుంది. అది ప్రియాంక గాంధీ వచ్చినట్టు ప్రియాంక గాంధీ చేతుల మీద ఇంట్రడ్యూస్ చేద్దామని కాంగ్రెస్ పార్టీ నిశ్చయించుకుంది. మిగిలిన రైతు రుణమాఫీ కూడా అతి త్వరలో మాఫీ చేస్తా అంటారు. మిగిలిన ఊళ్ళల్లో ఇల్లు లేని నిరుపేదలకి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇళ్ళకు కూడా తొందరలోనే చేద్దామని గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి ఇప్పుడున్న ప్రజలు, గ్రామంలో ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అఖండమైన విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్షాలు కేవలం ఆరోపణలు చేసిన తప్ప వాటిని నమ్మే స్థితిలో ఎవరు లేరు.
అయితే గతంలో చిరుమర్తి మీరే గెలిపించారు పార్టీ నుంచి, అందులో పార్టీలో వేయండు. అప్పుడు మీ పార్టీ గెలిపించిన మీ లీడరు మీకు ఏమేం చేసిన డెవలప్మెంట్ ఊర్లో?
ఆయన చేసింది ఏం లేదు. 5 సంవత్సరాలు ఆయన ఆయన వ్యక్తిగత స్వార్థం కోసమే పోయిండు. కాకుండా ఏంటంటే వాళ్ళ కార్యకర్తలకు అనుకూలంగా కొన్ని సీసీ రోడ్లు మాత్రం ఊళ్ళో చేసిండు. వ్యక్తిగతంగా అయితే ఎవరికి ఏం ఉపయోగం పడలేదు. వ్యక్తిగతంగా అవసరాలు కూడా ఏం చూడలేదు.
మీ గ్రామంలో దళిత బంధు ఎంతమందికి వచ్చింది?
ఎవరికి రాలేదు. దళిత బంధు ఎవరికి రాలేదు. పేరు ఆర్భాటం తప్ప ఒకరు కూడా ఇచ్చింది లేదు.
డబుల్ బెడ్రూమ్ ఎన్ని వచ్చినాయి?
డబుల్ బెడ్రూమ్లో 20 మంది చేసిన అవి క్యాన్సిల్ అయిపోయినాయి.
ప్రతి ఇంటికి మంచి నీళ్ళు వస్తున్నాయి మీ గ్రామంలో?
మా ఊళ్ళో ఏం రావట్లేదండి. వాటర్ మెయిన్ ట్యాంక్ వచ్చింది తప్ప ఇండివిజువల్ లైన్లకు ఎవరు కూడా ఇయ్యలే. నల్లా అనేది ఇయ్యలే ఊళ్ళో.
మిషన్ భగీరథ
మిషన్ భగీరథనే water tank, over head tank connection ఇచ్చారు. ఆ ట్యాంక్ నీళ్ళు ఊళ్ళో ఉన్న బోర్ నీళ్ళు కలుస్తున్నాయి తప్ప సపరేట్ సాగర్ నీళ్ళు అని ఏం రావట్లే.
ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే వేముల వీరేశం మీ గ్రామానికి ఏమైనా హామీలు ఇచ్చిండా?
మనకు ఇక్కడ అంతర్గత రోడ్లకు శాంక్షన్ చేయిస్తా అని హామీ ఇచ్చిండు. ఇక్కడ కొత్తపేట పోయే దారిలో ఒక అండర్ బ్రిడ్జి కట్టిస్తా అన్నాడు, కట్టిస్తా అని హామీ ఇచ్చిండు. ఒకటి ఐకేపీ సెంటర్ కూడా వస్తే ఎప్పుడు ఉండేటానికి చేయిస్తా అని హామీ ఇచ్చిండు.
అవి అతి త్వరలో నెరవేరుస్తా అని చెప్పింది.
మీ గ్రామం నుంచి ఎంత మెజార్టీ ఇచ్చారు మీరు?
మా గ్రామం నుంచి 650 ఓట్లు మెజార్టీ వచ్చింది.
అంతకు ముందుకున్న బీఆర్ఎస్ పాలనకి ఇప్పుడు కాంగ్రెస్ పాలనకు తేడా ఏందండి వ్యత్యాసం?
అప్పుడు మొత్తం ఒక వ్యక్తి మీదనే నడిచింది. ఇప్పుడు వ్యక్తి కాకుండా వ్యవస్థ ద్వారా నడుస్తుంది. ప్రతి సామాన్య కార్యకర్త అయినా, ప్రతి లబ్ధిదారుడైనా ఎవరి చుట్టూ తిరగకుండా ప్రభుత్వం డైరెక్ట్గా అందరికీ సహాయం చేస్తుంది.
ప్రజాపాలన కార్యక్రమం మీద ప్రజల స్పందన ఏదో ఉందండి?
ప్రజాస్పందన అనూహ్యంగా ఉంది. అందరూ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం నుంచి దరఖాస్తు చేసుకోరు. అందరికి కూడా రేషన్ కార్డులకు కానీ, తర్వాత గ్యాస్ కానీ అన్నిటికీ కూడా ఇచ్చారు. ఎంక్వైరీ కూడా చేస్తారు. అన్ని కూడా అతి త్వరలో సక్సెస్ అవుతాయి.
రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్లలో మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రతిపక్షాల మాట నమ్మవలసిన అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రాల్లో మనం అధికారంలో ఉన్నాం అన్న ప్రజాపాలనలో మన దరఖాస్తు అన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి మీకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన ఎంపీ గారిని గెలిపించుకోవాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీని, ఎంపీటీసీని, జడ్పీటీసీని కూడా మనం గెలిపించుకుంటే మనకు అన్ని పనులు ఇంకా కూడా బాగా జరుగుతాయి.